అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జ్యోతిష్యం ప్రకారం వ్యక్తికి కీర్తి ప్రతిష్టలను కలిగించేది సూర్యగ్రహం. తాజాగా కర్కాటక రాశిలోకి సూర్యుడు సంచారం చేయగా అప్పటికే అక్కడ శుక్రుడు ఉన్నాడు. వీరిద్దరికి తోడు బుధుడు కూడా కర్కాటక రాశిలోనే ఉన్నాడు. దీనివల్ల దాదాపు వంద సంవత్సరాల తర్వాత ఎంతో శక్తివంతమైన శుభయోగాలు శుక్రాదిత్య యోగం, బుధాదిత్య యోగం ఏర్పడ్డాయని జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. ఈ రెండు యోగాల వల్ల ఎంతోమందికి శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. ఏ ఏ రాసుల వారికి ఎంత మేరకు లాభదాయకంగా ఉంటుంది, ఏ విధంగా కలిసి వస్తుంది అనే విషయాలని తెలుసుకుందాం. కుంభరాశి అనుకున్న పనులను పూర్తి చేయగలుగుతారు. న్యాయపరమైన కేసులన్నీ వీరికి అనుకూలంగా వస్తాయి. పనిచేసే చోట జూనియర్ ఉద్యోగులకు సీనియర్ ఉద్యోగులకు నుంచి మంచి పేరు రావడంతో పాటు వారి మద్దతును సంపాదిస్తారు. కొత్త వాహనాలతో పాటు ఆస్తులను కొనుగోలు చేస్తారు. జీవితం సంతోషంగా గడుస్తుంది. నిరుద్యోగులకు ఈ సమయంలోనే మంచి ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. మిథున రాశి వ్యాపారాలు చేసేవారికి మంచి కంపెనీలతో ఒప్పందాలు కుదురుతాయి. వ్యక్తిగత జీవితంలో వస్తున్న సమస్యలన్నీ ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. వేతనం పెరిగి పదోన్నతులు వస్తాయి. అదృష్టం తోడుండటం వల్ల మిథున రాశి వారు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులను కూడా తిరిగి ప్రారంభింపజేసి ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. కన్యా రాశి అదృష్టం తోడుంటుంది. వ్యాపారస్తులకు మంచి పెట్టుబడులకు పెట్టే అవకాశం వస్తుంది. ఇతర వ్యాపారులకు పెట్టుబడులను విస్తరిస్తారు. వీటి నుంచి దీర్ఘకాలంలో మంచి లాభాలు వస్తాయి. కుటుంబ జీవితంలో సమస్యలను పరిష్కరిస్తారు. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టే పెట్టుబడులు ఈ సమయంలో బాగా కలిసి రావడంతో పాటు మంచి లాభాలను ఇస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.